శ్రీమాత్రే నమః. శ్రీ గురుభ్యో నమః. అద్వైత భక్తి ఛానల్కి స్వాగతం. నేను మీ దేవులపల్లి బాలచంద్ర శర్మ. వారాహి అమ్మవారు అంటే ఎవరు చాలామంది అడుగుతూ ఉన్నారు. వారాహి అమ్మవారు మన యొక్క భాగవత పురాణ గ్రంథాల నుండి తీసుకున్నట్టయితే దేవీ భాగవతంలో రక్తబీజుడు అనేటువంటి రాక్షసుణ్ణి సంహరించడానికి అమ్మవారు గేదెపై వరాహ ముఖముతో వరాహ రూపంలో వచ్చి ఈ యొక్క రాక్షసుణ్ణి సంహరణ చేసేటువంటి క్రమంలో యుద్ధం చేసి అప్పుడు సృష్టింపబడినటువంటి సప్తమాతృకులకి కూడా ఆమె అధి దేవతగా ఉన్నట్టుగా మనకు దేవీ భాగవతం గుండా తెలుస్తుంది. అలాగే ఇతరత్ర వేరే గ్రంథాల్లో వైవస్వతి అన్నటువంటి నామంలో మనకు అమ్మవారు దర్శనమిస్తూ ఉంటుంది. అయితే ఈ వారాహి అమ్మవారు అసలు ఎవరు అంటే మనకు ఉన్నటువంటి గ్రామ దేవతలలో కూడా కొంతమంది సప్తమాతృకలు రూపంగా వారిని మనం కొలుస్తూ ఉంటాం. తిరుమల తిరుపతి కొండలు ఎక్కుతున్నప్పుడు కూడా ఎడమ వైపున సప్తమాతృక యొక్క చిన్న గుహ ఉంటుంది. కాబట్టి అమ్మవార్లు ఎప్పుడైతే ఈ సృష్టికి, ఈ యొక్క ప్రకృతికి ఇబ్బంది కలిగించేటువంటి పనులు ఎవరైనా చేస్తే ఆ పనులు చేసినటువంటి వాడిని ఏదో ఒక ప్రళయ రూపంలో కానీ ఏదో ఒక విపత్తు రూపంలో సంహరణ చేస్తుంది. ఎందుకు అంటే అమ్మవార్లు ఈ యొక్క మూలాధార స్థితి రూపంలో ఉన్నటువంటి అమ్మవారి యొక్క యుద్ధం చేయడానికి సృష్టింపబడ్డటువంటి దేవతలు. మనకు స్వాధిష్టాన చక్రము, మూలాధార చక్రము, వీటికి కూడా ఈ యొక్క వారాహీదేవి అమ్మవారు విశేషంగా ఉంటుంది. అయితే వారాహి అమ్మవారికి సంబంధించి కాశీపట్టణంలో గ్రామదేవతగా విశేషంగా ఉంటుంది. వారాహీదేవి అమ్మవారు కాశీపట్టణం అంతా ఆరున్నర ఏడు గంటల ప్రాంతంలో నిద్రలోకి జారుకుంటున్న క్రమంలో కాశీపట్టణం అంతా కూడా విశేషంగా గజ్జలు కట్టుకొని సంచారం చేస్తుంది అని ఎన్నో పురాణాల్లో, ఇతిహాసాల్లో చెప్పడం జరిగింది. అయితే ఈ వారాహి అమ్మవారి యొక్క విశేషమైనటువంటి వర్ణం ఏమిటి అనంటే ఆమెకి ఆకుపచ్చ వర్ణం అంటే ఇష్టం. కాబట్టి ఎవరైనా వ్యాపారస్తులు కానీ ఎవరైనా సరే విశేషంగా వారాహి అమ్మవారికి సంబంధించి కొలుచుకునేవారు కూడా మీరు ఆకుపచ్చ వర్ణంలో ఉన్నటువంటి ఆ యొక్క బొట్టుతో అమ్మవారికి కుంకుమార్చన చేయడం, అంటే ఒక పదకొండు శుక్రవారాలను పెట్టుకోండి. చిన్న గౌరమ్మను తయారు చేసి అమ్మా వారాహిదేవి నువ్వు ఇందులోకి రా అని మీ వాడుక భాషలో చెప్పినా పర్వాలేదు. మేము శాస్త్రోక్తంగా అసునీతే పునరస్మాతో చక్షుః పునఃప్రాణమిహినో దేహి భోగం జోక్ పశ్యేమ సూర్యముచ్చరంత మనమతే వరుణాయ స్వస్తి అమృతం వై ప్రాణః అని చెప్పి అమ్మవారిని ఆవాహన చేసే మంత్రం చెప్పే అవసరం లేదు. మీరు నిజంగా అమ్మవారు వచ్చి మీ పూజ అందుకోవాలి అని అంటే అసుర సంధ్యా సమయంలో ఇంత గౌరమ్మను చేసి దాంట్లోకి వారాహిదేవిని ఆవాహితం అవ్వమని చెప్పి కుబేర కుంకుమతో గనక అమ్మవారి కుంకుమార్చన చేసి నిత్యము ఆ కుంకుమను ధరించడం వలన వ్యాపారాభివృద్ధి జరుగుతుంది. అంటే ఇక్కడ మనము ఎంత శ్రద్ధగా, ఎంత భక్తిగా, ఎంత హృదయపూర్వకముగా అమ్మవారిని మనం కొలుస్తామో అంతే బాగా అమ్మవారు మనకు ప్రకటితమవుతుంది, మన వెంటే ఉంటుంది, మనకొచ్చే ఆపదలన్నీ కూడా మాపుతుంది. చాలామంది చేసేటువంటి చిన్న పొరపాటు ఏమిటంటే ఉదయం పూట వారాహిదేవికి పూజలు చేయడం చేస్తూ ఉన్నారు. ఎట్టి పరిస్థితుల్లో ఉదయం పూట వారాహి చెయ్యకూడదు. వారాహి అమ్మవారికి ఎట్టి పరిస్థితుల్లో ఈ యొక్క పూజలు చేయకూడదు. అమ్మవారు గ్రామ సంచారం చేసేది అసుర సంధ్యా సమయం తర్వాత కాబట్టి సాయంత్రం సమయంలోనే చేయాలి. ఇంకొకటి ఏమిటి అంటే ఇంట్లో అమ్మవారి ఫోటో పెట్టుకోకూడదట కదా, అమ్మవారి ఫోటో పెట్టుకుంటే ఇబ్బందట కదా అని అంటూ ఉంటారు. ఇప్పుడు మన అమ్మ, మన తల్లిగారు ఉన్నారు, లేదు మా అమ్మమ్మ గారు ఉన్నారు. ఆమె మహా కోపిష్ఠురాలు అనుకుందాం, బాగా తిట్టేది కానీ అన్నం పెట్టేది, బాగా కొట్టేది, బాగా చదువు చెప్పేది, బాగా కొట్టేది. ఇప్పుడు ఆమె ఫోటో నేను ఇంట్లో పెట్టుకోకూడదా అంటే ఏం చెప్తారు? అయ్యో ఎందుకు పెట్టుకోవద్దండి మీ అమ్మమ్మ గారు అయితేను అని అంటారు. అవునా? కాబట్టి ఏ దేవుళ్ళ ఫోటోలైనా ఇంట్లో పెట్టుకోవచ్చు, మరీ ఎక్కువ పెట్టుకోకూడదు అంతే. కాబట్టి వారాహి అమ్మవారికి సంబంధించి ఫోటో ఇంట్లో పెట్టుకోవచ్చు. పూజనీయం మాత్రం సాయంత్రం అసుర సంధ్యా సమయం తర్వాతకే చేయాలి. ఉదయం పూట పూజ చేసినా అంత ప్రతిఫలం ఉండదు. అయితే ఎవరైతే గత జన్మలో సిద్ధులుగా యోగులుగా ఉంటారో వారికి వారాహి అమ్మవారు ప్రత్యేకంగా ఒక వరం ఇస్తుందట. ఏమిటా వరం అనంటే స్వప్న వారాహి అని అమ్మవారు వారి స్వప్నంలోకి వచ్చి మరుసటి రోజు ఏం జరగబోతుంది అనేటువంటి విషయాన్ని చెబుతుందట. లేదు ఆ వారంలో ఏం జరగబోతుంది అనేటువంటి విషయాన్ని చెబుతుందట. కాబట్టి విశేషంగా వారాహి అమ్మవారికి సంబంధించి ఏవైనా సరే పూజలు చేసేటువంటి వారుంటే అసుర సంధ్యా సమయం తర్వాతకి పూజ చేయడం మంచిది. అలాగే ఈ అసుర సంధ్యా సమయం తర్వాతకి పూజ చేయడం వల్ల వచ్చేటువంటి లాభాలు కూడా మీరు కోరుకునేటువంటి కోరికను బట్టి, శ్రద్ధా భక్తుల్ని బట్టి ఎంత నియమ నిబంధనలతో కనుక మీరు చేస్తే అంతే నియమ నిబంధనలతో మీకు అన్నీ కూడా అందడం జరుగుతుంది. కాబట్టి వారాహి అమ్మవారికి ఉదయం పూట పూజ చేయొద్దు, అసలు అమ్మవారి పూజలే చేయొద్దు. ఈ మధ్య కాలంలో పవన్ కళ్యాణ్ ఆ వారాహి యాత్ర అని చెప్పి చేసిన తర్వాత నుంచి అందరూ చేస్తున్నారే కానీ అంతకుముందు అసలు ఈ వారాహి అమ్మవారి గురించి ఎవరికి తెలుసు అనేవాళ్ళు కూడా ఉన్నారు. నిజమే, బయట జనాలకు తెలవనంత మాత్రాన మన యొక్క శాస్త్రాల్లో వేదాల్లో ఉన్నటువంటి దేవతలు ఎక్కడికి పోరుగా. కాశీపట్టణంలో అమ్మవారు గ్రామ దేవతగా ఇప్పుడు కాదు, ఎప్పటి నుంచో కొలువు తీరి ఉంది, ఎప్పటి నుంచో పూజలు అందుకుంటూ ఉంది. కాబట్టి ఎవరో ఒక వ్యక్తి వల్ల, ఎవరో ఒక బ్రాహ్మడి వల్ల, ఏదో ఒక దేవాలయంలో ఒక ఆస్ట్రాలజర్ వల్ల అమ్మవారు తెలుస్తుంది, అమ్మవారు తెలిసింది, ఇవన్నీ ట్రాష్ అని అంటే గనక ఒప్పుకోను. నువ్వు ఏదైనా ప్రామాణికంగా అమ్మవారు ఉన్నారు అంటే ఉన్నారంతే, ఇంకొక మాటే లేదు. కాబట్టి అనవసరమైనటువంటి వాదనలొద్దు. అమ్మవారికి సాయంత్రం సమయంలో పూజ చేస్తే మంచిది. ఉదయం పూట పూజ చేయడం వల్ల లాభము లేదు, నష్టము లేదు. ఎందుకంటే అమ్మవారు పూర్తిగా నిద్రిస్తారు. అదేమిటండి, దేవుళ్ళు అనిమిషులు కదా, వారు నిద్రించరు కదా అంటే ఒక్కొక్క దేవతలు ఒక్కొక్క విధానంగా ఆగమశాస్త్రంలో పూజలు అందుకునేటువంటి నియమం అనేది ఉంది. కాబట్టి ఖచ్చితంగా ఆ నియమం ప్రకారంగా వారు సాయంత్ర సమయంలోనే పూజలు అందుకుంటారు. ఇక దీని గురించి డిస్కషన్ లేదు. సర్వే జనా సుఖినో భవంతు. స్వస్తి.